హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్వి ఇంట్లో చుట్టూ చూస్తూనే బయటికి వెళ్ళిపోతుంది. అమ్మయ్య, ఎవరూ చూడలేదు, ఇక ఆలస్యం చేయకుండా వెళ్ళిపోవాలి అనుకుని వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంతలో తన ఎదురుగా కారు వచ్చి ఆగడంతో నడకని ఆపి కారు వైపు చూస్తుంది. లోపల ఉన్న వ్యక్తి గ్లాస్ డోర్ దించగానే అన్వి ఆశ్చర్యంగా అతని వైపు చూస్తూ వంశీ అంటుంది. ద్రోణ తన వైపు చూడకుండా ఇంటి నుండి బయటపడటానికి చాలా కష్టపడ్డావు, కానీ కారు ఎక్కు అంటంతో అన్వి ఏం మాట్లాడకుండా కారు వెనక సీట్లో బ్యాగ్ పెట్టి ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి ద్రోణ పక్కన కూర్చుంది. ద్రోణ కార్ స్టార్ట్ చేసి ముందుకు పోనిస్తాడు. అన్వి కూర్చుని అయితే కూర్చుంది, కానీ ఏసీ కారులో కూడా భయంతో చెమటలు పడుతున్నాయి. ద్రోణ ఏమంటాడో ఏమో అని ఆ ఆలోచనతో వాళ్ళు ఎక్కడికి వెళ్ళేది కూడా తనకి తెలియట్లేదు. కారు ఆగగానే ఆలోచనలో నుండి తేరుకొని చుట్టూ చూస్తుంది. అది వాళ్ళ గెస్ట్ హౌస్ అవడంతో ఆశ్చర్యంగా ద్రోణ వైపు చూస్తుంది. నా వైపు ఏం చూస్తున్నావు, దిగు అని ద్రోణ దిగడంతో అన్వి కూడా దిగి అలాగే నిలబడుతుంది. భయంతో తన గుండె ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ద్రోణ తన దగ్గరికి వచ్చి చేతిని పట్టుకుని రా అంటూ తన్ని లోపలికి తీసుకెళ్తాడు. అతని వెనకే సైలెంట్గా వెళ్ళిన అన్వి లోపలికి వెళ్ళాక ఎదురుగా చూడగానే షాక్ అయి అలాగే చూస్తుంది. ద్రోణ అన్విని చూస్తూ వీళ్ళ కోసమే కదా నన్ను వదిలేసి వెళ్ళిపోవడానికి రెడీ అయ్యావు అంటాడు కోపంగా. అన్వి తేరుకొని కన్నీళ్లతో తలదించేసి ఏడుస్తుంది. వీళ్ళ కోసమే కదా నన్ను వద్దు అనుకున్నావు, అసలు అలా ఎలా ఆలోచించావే, వీళ్ళు నీ విషయంలో ఏం చేస్తారో తెలుసా అంటూ అక్కడే చైర్లో కట్టేసి నీరసంతో అక్కడక్కడ కట్లతో, అదేనండి దెబ్బలు తగితే కట్లు కడు కడతారు కదా ఆ కట్లు అన్నమాట, ఉన్న చరణ్ నైనా దగ్గరికి తీసుకెళ్తాడు. అక్కడే దర్శి కూడా ఉంటాడు. చరణ్ నైనాని కోపంగా చూస్తూ, ద్రోణ వీళ్ళని ఎప్పుడు తీసుకొచ్చావు, నేను చెప్తానుగా. నైనా చరణ్ ఇండియాకి వచ్చి ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాక బయటికి వచ్చి కార్ కోసం చూస్తుండగా కొంతమంది ఒక కారులో వచ్చి వాళ్ళ చుట్టూ రౌండప్ చేస్తారు. వాళ్ళు చూడటానికి బ్లాక్ అండ్ బ్లాక్ డ్రెస్ వేసుకొని బాడీగార్డ్స్లా ఉన్నారు. నైనా చరణ్కి ఏం జరుగుతుందో అర్థం కాదు. వాళ్ళు తేరుకోకముందే ఆ వ్యక్తులు వచ్చి ఇద్దరిని కారులో పడేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. నైనా చరణ్కి ఏం అర్థం కాక కోపంతో వాళ్ళని అడిగినా సైలెంట్ కూర్చుంటారు తప్ప సమాధానం చెప్పరు. నైనా చరణ్ ఇద్దరూ అసహనంగా చూస్తారు. కొద్దిసేపటికి కార్ ఒక ఇంటి ముందు ఆగడంతో ఆ వ్యక్తులు వాళ్ళని తీసుకుని లోపలికి వెళ్తారు. వాళ్ళు వదలమని ఎంత చెప్పినా వినరు. చరణ్ వాళ్ళని కొడదామని చూసినా రివర్స్లో వాళ్ళు కొట్టే కొట్టుడికి భయపడి సైలెంట్ అవుతాడు. ఇద్దరినీ బలవంతంగా లోపలికి తీసుకెళ్లి చైర్లో కట్టేసి అక్కడే చేతులు కట్టుకొని నిలబడతారు. అందులో లేడీ బాడీగార్డ్స్ కూడా ఉంటారు. అసలు ఎవర్రా మీరు, మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చారు అంటూ గొంతు చించుకొని అరుస్తున్న వాళ్ళ నుండి నో రెస్పాన్స్. అరిచి అరిచి గొంతు నొప్పి పుట్టడంతో ఇక వాళ్ళు ఏం చేయలేక సైలెంట్ అయిపోతారు. వాళ్ళని కోపంగా చూస్తూ ఇంతలో వాళ్ళకి అడుగుల చప్పుడు వినిప వినిపించడంతో డోర్ వైపు చూస్తారు. పెద్ద పెద్ద అడుగులతో స్టైల్గా నడుచుకుంటూ లోపలికి వస్తాడు ద్రోణ. అతని వెనకే దర్శి. అతన్ని చూడగానే ఇద్దరూ షాక్ అవుతారు. నిజం చెప్పాలంటే వాళ్ళ పై ప్రాణాలు పైనే పోయాయి. ద్రోణ స్టైల్గా నడుచుకుంటూ లోపలికి వచ్చి వాళ్ళని చూస్తూ ఎదురుగా ఉన్న సోఫాలో స్టైల్గా కూర్చొని కాలు మీద కాలు వేసుకొని కూలింగ్ గ్లాసెస్ తీసి కూల్గా వాళ్ళ వైపు చూస్తాడు. చరణ్ నైనాకి ద్రోణాని అలా చూస్తుంటే వాళ్ళ భయం పీక్స్కి వెళ్ళిపోయింది. సునామీ వచ్చే ముందు సముద్రం ఎంత సైలెంట్గా ఉంటుందో ఇప్పుడు వాళ్ళకి లైవ్లో చూస్తున్నట్టు ఉంది. ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి ఏసీ ఉండగా కూడా. ద్రోణ ఇక్కడికి ఎందుకు వచ్చాడు? కొంపదీసి ద్రోణానే ఇక్కడికి తీసుకొచ్చాడా అనుకోగానే ఇద్దరికీ ముచ్చెమటలు పడ పడతాయి. వాళ్ళు అనుకున్న ప్లాన్ తెలిసిపోయిందేమో అని. చరణ్ నైనా భయంతో చూస్తున్న బెదురు చూపులు గమనించిన ద్రోణ, ఏంటి మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చాను అని అనుకుంటున్నారా, లేక మీ ప్లాన్ తెలిసిపోయిందేమో అని భయపడుతున్నారా అంటూ కూల్గా చెప్తాడు. ద్రోణ కూల్గా చెప్పినా అతన్ని కళ్ళల్లో చురుకుతనం గమ కనిపించి భయంగా చూస్తారు. మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చి ఇక్కడ కట్టేశానో తెలుసా? మీరు నా లైఫ్లో ఏమేమి చేశారో అన్నీ తెలుసు అని నైనా వైపు కోపంగా చూస్తూ, ఆఖరికి నా అన్వి ఈ స్టెప్స్ పై నుండి పడేసి నా బేబీని చంపాలి అనుకుంది కూడా. కానీ నాకు తెలిసి తెలియాల్సింది ఇంకొకటి ఉంది. అది ఏంటి అంటే హాస్పిటల్లో అన్వికి మీరు ఏం చెప్పి భయపెట్టారు? ఎందుకు తను నన్ను వదిలేసి దూరంగా వెళ్ళి వెళ్ళాలి అనుకుంటుందో చెప్పండి అంటూ సీరియస్గా మాట్లాడతాడు. ఇద్దరు భయంతో వణుకుతూ చూస్తున్నారు ద్రోణ వైపు. తనకి ఎలా తెలిసింది అనుకుంటూ. కానీ ఇప్పుడు నిజం చెప్తే అక్కడి నుండి అక్కడికి అక్కడే నరికి పోగులు పెడతారు, అక్క అక్కడికక్కడే నరికి పోగులు పెడతారు అనుకుని అలాగే చూస్తారు. కానీ నోరు విప్పరు. చెప్పండి అంటూ కోపంగా లేచి కాలుతో సోఫాని వెనక్కి తంతాడు. అది చూసి భయంతో చచ్చిపోతున్న లేని ధైర్యం తెచ్చుకొని మే మే మేము ఏం అన్నాం, మేము ఏం అనలేదు, అయినా మాకేం అవసరం తనని బెదిరించడానికి అంటూ ఇద్దరు తడబడుతూ మాట్లాడతారు. అవసరం మీకే ఉంది, నిజం చెప్పండి, అసలేం జరిగింది? అసలే చాలా ఓపిక తెచ్చుకొని మాట్లాడుతున్నా, నాకు ఓపిక చాలా తక్కువని మీకు తెలుసు, చెప్పండి అని గద్ గద్దిస్తాడు. చరణ్కి అప్పుడే వాళ్ళ దగ్గరగా ద్రోణ ఆస్తికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉన్నాయి అని గుర్తొచ్చి ధైర్యంగా అనిపిస్తుంది. నువ్వు బెదిరిస్తే మేం భయపడాలా? నువ్వు ఏం చేసినా మేం చెప్పం అంటూ కన్నింగా చూస్తాడు. ద్రోణ బాడీగార్డ్ వైపు చూసేసరికి అతను వెళ్ళి చరణ్ చెంపపై కొడతాడు. అతను కొట్టేసరికి చరణ్ కోపంగా అతని వైపు చూస్తూ, రేయ్ నన్నే కొడతావా, నిన్ను చంపేస్తాను అంటుండగానే మళ్ళీ కొడతాడు ఆ వ్యక్తి. ఏంట్రా నువ్వు చంపేది, మూసుకొని మా బాస్ చెప్పించేయ్, కాదని నోరులేస్తే మా బాస్ ముందే నిన్ను చంపేస్తానంటూ వార్నింగ్ ఇస్తాడు. ఆ మాటకి చరణ్ అసహనంగా ఫీల్ అవుతాడు. కానీ మళ్ళీ అంతలోనే ద్రోణ, నీ మనిషిని అదుపులో ఉండమని చెప్పు, లేకపోతే ఆ తర్వాత పరిస్థితిని నువ్వు ఊహించలేవు. అవును, అయితే ఆ పరిస్థితి ఏంటో నువ్వు చెప్పు అంటాడు జోబులో చేతులు పెట్టుకొని. నైనా అయితే భయంతో ఆశ్చర్యంగా మార్చి మార్చి చూస్తుంది ద్రోణ వైపు, చరణ్ వైపు. నీ స్థిరాస్తి నీ నీ స్థిర చరాస్తి మొత్తం నా మా పేరు మీద ఉంది. నువ్వు మమ్మల్ని వదిలేయ్, లేకపోతే మీరు అందరూ రోడ్డున పడతారు అంటాడు చరణ్ పొగరుగా. అప్పటి వరకు భయంతో చూస్తున్న నైనా చరణ్ రో రోడ్డున పడతారు అనగానే ద్రోణ ఆస్తి విషయం గుర్తొస్తుంది. నైనా ఇక భయాన్ని వదిలిపెట్టి కన్నింగా నవ్వుతూ చూస్తుంది. కానీ ద్రోణ అదేం పట్టించుకోకుండా ఫుల్గా నవ్వుతాడు. దర్శి జోక్ బాగుంది కదరా అనగానే దర్శి కూడా అవునన్నయ్యా అంటూ నవ్వుతాడు. ఆ నవ్వును చూసి ఇద్దరిని హీ కోపం వస్తుంది. ఎందుకు అలా నవ్వుతున్నావ్, పిచ్చి పట్టిందా అని నైనా అనకముందే అక్కడ ఉన్న లేడీ బాడీగార్డ్ తన చెంప పగలగొడుతుంది. తను ద్రోణకి ని అన్నందుకే ఆ అమ్మాయి కొట్టింది అని నైనాకి అర్థమై సైలెంట్ అయిపోతుంది. చరణ్ కోపంగా నేను ఏం జోక్ చేయలేదు ద్రోణ, నిజమే చెప్పాను, నీ ఆస్తి మొత్తం మా పేరు మీద ఉంది అని చెప్పాను అంటాడు ఒక్కింత అసహనంగా. రేయ్ నాకు అర్థమైందిరా, అవులే నాకు ఏం చెవుడు లేదు అని ద్రోణ బాడీగార్డ్ వైపు చూస్తాడు. అతను వెళ్ళి సోఫాని సెట్ చేయగానే అందులో కూర్చొని, కానీ నేను ఎందుకు నవ్వానో పిచ్చి మొహాలకే తెలియదు అని నవ్వుతూ, అసలు ఏం తెలియకుండానే మిమ్మల్ని నేను కిడ్నాప్ చేశాను అనుకుంటున్నారా అని కోపంగా నైనా గొంతు పట్టుకొని ఇది నా హనీని మెట్లపై నుండి కింద పడేసింది అని తెలియగానే ఇలాగే దీని గొంతు పట్టుకొని చంపేయాలి అనిపించింది అంటూ తన చేతిని పట్టుకొని నైనా గొంతుపై గట్టిగా బిగిస్తూ, కానీ ఒక్క క్షణం నా మైండ్ వేరేలా ఆలోచించేలా చేసింది దర్శి. ఆ రోజు నువ్వు నన్ను ఆపకపోయి ఉంటే ఇన్ని నిజాలు నాకు తెలిసేవి కావు అంటూ అంతకంతకు చేతి పట్టుని ఇంకా బిగిస్తాడు.